ఎట్లా వస్తారు మీరు ఇంటికి? ఎవరు చెప్పారు మీకు? ఎవరు కంప్లైంట్ ఇచ్చిండ్రు? మీరు సర్చ్ వారెంట్ తీసుకొచ్చారు, ఎట్లా వచ్చింది నా ఇంటికి?
ఒక విషయం మాట్లాడతారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మేము అఫీషియల్ గానే వచ్చాము, అఫీషియల్ గా
చంపేస్తే చంపేయండి సార్, ఎటన్నా తీసుకెళ్ళి.
వినండి,
మొత్తం పోలీసు వాళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఎంబడే కదా సార్ వెహికల్.
వినండి,
అఫీషియల్ చెప్పినాక వెళ్ళాలి మీరు, లేకపోతే మీరు పెట్రోల్ పోసుకొని దిగుతా.
నేను చెప్పింది ఒకసారి లేదు.
చంపేయండి సార్, చంపేయండి, తీసుకొని చంపేయండి, ఎటన్నా తీసుకొని చంపేయండి సార్,
పెట్రోల్ అరే 1 లీటర్ పెట్రోల్, 1 లీటర్ పెట్రోల్ లేదా? లేదా పెట్రోల్ తీసుకెళ్ళా 1 లీటర్.
ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి.
ఎటన్నా తీసుకొని చంపేయండి సార్, సార్ ఎటన్నా తీసుకొని చంపేయండి సార్,
నా మాట ఒకసారి
మర్యాద చెప్తున్నా, మర్యాద చెప్తున్నా, ప్రెస్
చంపేయండి.
వినండి.
మీట్ పెట్టుకోవాలి బయటికి. మర్యాద.
వ్యక్తిగతంగా మొత్తం చెక్ చేసిన తర్వాత ఈ చెకింగ్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ చెప్తాడు.
మేము దానికి ఒప్పుకోం సార్. సార్ మీరు చెప్పాలి సార్, ఆయన మీరు పక్కన నిలబడండి, ఆయన చెప్తాను, మీరు పక్కన నిలబడండి.
ఉన్నారు, పక్కన ఎవరు ఉన్నారు, ఉన్నారండి.
మీరు నిలబడండి సార్. మీరు ఎందుకు వచ్చారు?
వస్తాము, వస్తాం, డ్యూటీకి వస్తాం, డ్యూటీలో బాగా వచ్చినాం.
ఎందుకు వస్తారు? ఎవరైతే పక్కన ఉంటారో వాళ్ళే వస్తే మీరు కూడా పక్కన నిలబడండి. డ్యూటీ కంప్లీట్ చేసేసి పెద్ద అయిపోండి, మీరు డ్యూటీ కంప్లీట్ చేసుకోండి.
చెప్తాం, చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము చెప్తాం, మా పై ఆఫీసర్ చెప్తాం, మా పై ఆఫీసర్ చెప్తారు, అందరు పై ఆఫీసర్
అరే మళ్ళీ మీరు అట్లనే మాట్లాడతారండి సార్, నాకు అర్థం కాదు. మీ ఇక్కడికి ఎవరు వచ్చినా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి సార్.
ఎవరు పంపిస్తే వాళ్ళు చెప్తారండి.
మీడియా వాళ్ళు వచ్చారు, మీడియా ముందర ప్రెస్ మీట్ చేస్తే
చెప్పండి, చెప్పడానికి ఉన్నారు, చెప్పడానికి ఉన్నారండి, చెప్పడానికి ఉన్నారు.
చెప్పడానికి మీరు చెప్పకపోతే ఏమైంది సార్? సార్ మా వాళ్ళు అందరూ వస్తున్నారు.
విజువల్స్. ఈ విధంగా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు ప్రతాపన్న ఇంట్లో పోలీసులు. కాంగ్రెస్ కార్యకర్తలంతా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి కోరుతున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.